హాయ్ అండి. ఈరోజు నేను అరటికాయ పులుసు అయితే పెడుతున్నానండి. యాక్చువల్లీ అరటికాయ చేపల పులుసులాగా పెడదాము అనుకున్నాను. బట్ Utter flop అయిపోయింది. ఇదిగోండి, నేను అరటికాయ ముక్కలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో పసుపు, ఉప్పు, కారము, మసాలా పొడి అయితే వేసుకుని అరటికాయ ముక్కలకైతే ఇలాగ పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని చక్కగా మగ్గిచ్చేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు, ఉప్పు అయితే వేసేసి బాగా మిక్స్ చేసి మూత అయితే పెట్టేశానండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ తీసుకుని దాంట్లో నూనె అయితే వేసేసి దాంట్లో అరటికాయ ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. వీటిని కొద్దిసేపు వేగిచ్చేసుకున్నాను. ఇలా వేగిపోయాయి అనమాట. ఇంకో ప్యాన్లో పెట్టిన ఉల్లిపాయ, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయాయండి. దాంట్లోకి కారం అయితే వేసుకుని మిక్స్ చేసుకుని కొంచెం చింతపండు రసం అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే దీంట్లోకి మసాలాలు కావాలి కాబట్టి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేసుకుని చక్కగా నూరుకుంటున్నానండి. మసాలా కాదేమో ఇది, ఏమనాలో తెలియదు. ఈ రోల్ అయితే అమ్మిచ్చిందండి నాకు. ఈ ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. తర్వాత ఇది నూరేసిన తర్వాత మరుగుతున్న చింతపండు రసంలోకి పౌడర్ అయితే వేసేసుకోవాలి. తర్వాత అరటికాయ ముక్కలు కూడా వేసేసి పులుసు మరిగించుకోవాలి. కూర Utter flop ఎందుకు అయిపోయింది అంటే చింతపండు విపరీతమైన పులుపు ఉంది.